భారత కమ్యూనిస్టు పార్టీ మావోయిస్టు తెలంగాణ రాష్ట్ర కమిటీ, బ్రాహ్మణీయ హిందుత్వ ఫాసిస్టు కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు దేశంలో ముఖ్యంగా మధ్య భారతంలోని దండకారణ్యంలో రాజకీయాధికారం కోసం, జల్, జంగల్, జమీన్ కోసం పోరాడుతున్న విప్లవకారులపైన, ఆదివాసీలపైన నూతనంగా కగార్ పేరుతో సైనిక క్యాంపెయిన్ చేపట్టి ఆరు నెలలుగా ఊచకోత మొదలు పెట్టారు. బీజాపూర్ జిల్లా ముదువెండి గ్రామంలో ఆరు నెలల పాపతో మొదలైన ఊచకోత వారానికొక ఘటనతో ఇంకా కొనసాగుతూనే ఉంది. ఆరు నెలల పాప నుండి మొదలుకుని ఆరు పదులు దాటిని ముసలి వాళ్లను కూడా వదలకుండా సామూహిక హత్యలకు పాల్పడ్డారు. జనవరి నుండి ఇప్పటికి నూట ముప్పైకి మందిపైగా హత్యలు చేశారు. పిట్టపడ, చిపురు బట్టి, కోర్చిల్, పిడియా, ఆపటోలా, కాకూర్ లాంటి అమానవీయ చర్యలకు పాల్పడుతూ నరసంహారం సృష్టిస్తున్నారు. హత్యలకు గురైన వారి శవాలకు డ్రెస్లు తొడిగి ఎన్ కౌంటర్లుగా చిత్రీకరిస్తున్నారు. భారతదేశంలో జరుగుతున్న ఇంతటి నరసంహారాన్ని చూసి స్పందించిన అంతర్జాతీయ సమాజం ఏకమై భారత ప్రజాయుద్ధాన్ని కాపాడుకోవడానికి America, Latin America, Europe, Africa, Asia ఖండాలాలో కగార్ పేరుతో చట్ట విరుద్ధంగా జరుగుతున్న ఫాసిస్టు దురాఘాతాలను వ్యతిరేకిస్తున్నారు. ఆయా దేశాల్లో కగార్ వ్యతిరేక ప్రదర్శనలను చేపడుతున్నారు. కూడా విప్లవ ప్రతిఘాతుక కగార్ దాడిని విప్లవ ప్రజానికం, మేధావులు, ప్రజాస్వామికవాదులు, రచయితలు, జర్నలిస్టులు కూడా నిర్ద్వంద్వంగా వ్యతిరేకిస్తున్నారు. మన దేశ ప్రజలపై కొనసాగుతున్న నిర్దాక్షిణ్యమైన పాశవిక సైనిక దాడులను తక్షణమే నిలిపివేయాలని, మోహరించిన బలగాలను వెనక్కి తీసుకోవాలని భారత ప్రజాయుద్ధ అంతర్జాతీయ సంఘీభావ కమిటీ జూలై ఒకటో తేదీన ప్రపంచ కగార్ వ్యతిరేక దినంగా పాటించాలని పిలుపునిచ్చింది. ఈ పిలుపుకు మద్దతుగా తెలంగాణ విప్లవ ప్రజలు, మేధావులు, ప్రజాస్వామికవాదులు, రచయితలు, ప్రజాహితం కోరుతున్నవాళ్లు జూలై ఒకటిన కగార్ వ్యతిరేక ప్రదర్శనలు చేపట్టండి. జగన్ అధికార ప్రతినిధి తెలిపారు.